నమస్తే, welcome to our channel. YSRCP అధినేత YS Jagan వ్యవహార శైలి గతంతో పోలిస్తే ఈ మధ్య కాస్త భిన్నంగా ఉంటుంది. అధికారం కోల్పోయాము అనే బాధలో ఉన్న జగన్ కాస్త శృతి మించి వ్యవహరిస్తున్నారు. ఆయన ప్రవర్తనా శైలి పలువురికి నవ్వు కూడా తెప్పిస్తోంది. తాజాగా ఏపీ బడ్జెట్ సమావేశాలు నేడు ప్రారంభం కాగా అక్కడ జగన్ అపహాస్యం పాలయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తమపై దాడులు జరుగుతున్నాయని, శాంతి భద్రతలు క్షీణించాయని జగన్ అండ్కో నల్ల కండువాలతో అసెంబ్లీకి వెళ్లారు. అసెంబ్లీ ప్రాంగణం వద్ద ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పోలీసులు సహజంగానే అడ్డుకొని వారి వద్ద నుంచి ప్లకార్డులు లాక్కునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసుల తీరుపై జగన్ సీరియస్ అయ్యారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల దగ్గర నుంచి పేపర్లు తీసుకుని చింపేసే అధికారం మీకు ఎవరిచ్చారు అంటూ నిలదీశారు. ఏమయ్యా మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలాగే ఉండదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేంటో తెలుసా? ఏంటో తెలుసా? అధికారంలోకి ఉన్న వారికి సెల్యూట్ చేయడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకే మీరున్నారు, గుర్తుపెట్టుకోండి అంటూ ఓ పోలీస్ అధికారిపై చిందులు తొక్కారు. అయితే ఈ వీడియో వైరల్ అవుతూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని చూసి అందరూ నవ్వుకుంటున్నారు. నువ్వు సీఎంగా ఉన్నప్పుడు పోలీసులను నీకు నచ్చినట్లు వాడుకున్నది నువ్వేగా జగన్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. పైగా తనకు నచ్చిన పోలీసు ఉన్నతాధికారులను నచ్చిన చోట నియమించుకొని అప్పటి విపక్షాలను నానాయాతలు పెట్టిన తీరును మర్చిపోయావా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు జగన్కు తగిన శాస్తి జరిగింది అంటూ సంబరపడుతున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగానే వైసీపీ అధినేత మరో డ్రామాకు తెరతీశారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడం మొదలుపెట్టగానే గవర్నర్ ప్రసంగం ప్రారంభంతోనే జగన్తో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన వ్యక్తం చేశారు. గవర్నర్ ప్రసంగానికి అడ్డుపడే ప్రయత్నం చేశారు. ఇక రాష్ట్రంలో హత్య రాజకీయాలు నశించాలి, సేవ్ డెమోక్రసీ అంటూ సభలో వైసీపీ నేతలు నినాదాలు చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి అంటూ గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ సభ్యులు నినాదాలతో నిరసన వ్యక్తం చేశారు. అలా ముందస్తు ప్లాన్ ప్రకారం కొద్దిసేపటికి గవర్నర్ ప్రసంగాన్ని నిరసిస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. నిజానికి అసెంబ్లీకి డుమ్మా కొట్టేందుకు ఇదంతా వైసీపీ ముందుగానే చేసిన ప్లాన్. దాని ప్రకారమే వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు.